నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాలి ఫోన్ చేసుకొని ఇస్తా ఇస్తని చెప్పి ఫోన్ తీసుకోండి ఏదో రేషన్ కార్డుకి వేయండి షాప్ కార్డ్కి వేయండి అన్ని సామాన్ ఎంత అయిందరిగిందంటే ఇట్లా ఎంత అయిందంటే ఎంత అవుతుంది అంటే సరే ఒక్క నిమిషం సార్ మావలో ఫోన్ చేసుకొని ఇస్తా అని చెప్పి ఫోన్ తీసుకోండి ఫోన్ తీసుకున్నాక ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నా తెలియదు తర్వాత ఆవిడ పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది వాళ్ళ ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి కష్టం రెండు నెంబర్లోనే వేయాలే ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేదు వేరే నెంబర్ నుంచి మాట్లాడేది వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్కి ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఎవరికి ఇచ్చినా అన్నకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చిండు ఒక ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు అని చెప్తా ఫోన్ చేసుకున్నాం వాడు ఫోన్ చేసుకుని వెళ్ళిపోయింది మళ్ళీ వస్తా అన్నాను వెళ్ళిపోయి వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై తొమ్మిది వేలు కట్టాయి మన తొంభై తొమ్మిది వేలు ఒకరిస్తాను కాసేపు మాట్లాడతాడు లేదో మన బ్యాంక్ లింక్ మొబైల్ నెంబర్ నెంబర్ కి బ్యాంక్ అకౌంట్ కి లింక్ లేని నెంబర్ ఇవ్వండి ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీరు ఏమన్నా చూపించా సరే చేసుకొని అన్నా కూడా ఖచ్చితంగా రెండు నెంబర్ ఇవ్వాలి రెండు నెంబర్ ఎవరు లేడు మనిషి ప్రతి ఒక్కరు రెండు నెంబర్ పెట్టుకో వేరే నెంబర్ నుంచి మాట్లాడారు కానీ అసలైన నెంబర్ ఏదైతుందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయి అకౌంట్ లో లింక్ ఉన్న నెంబర్ నుంచి మాత్రం ఎవరికి ఫోన్ మాట్లాడి ఎవడు మనకి తెలవని వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఒక ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు కానీ బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ అకౌంట్ నెంబర్ ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి మాట్లాడేది నెంబర్ నెంబర్ లేకపోతే లేకపోతే బ్యాలెన్స్ లేవు అని చెప్పి లేకపోతే ఫోన్ లేదు రామయ్య అని చెప్పి ఉన్నా కూడా స్టేట్ లో పట్టుకొని చూసి మొన్న నువ్వు అందుకే కూడా బోర్డే లా ఎక్కడ జరిగింది తొంభై తొమ్మిది వేలు లాస్ ఒక్క రెండే నిమిషాలు ఒక్క ఫోన్ మాట్లాడిపిస్తా అని చెప్పి ఫోన్ ఒక్క పది సెకండ్ కాల్ చేసి ఇచ్చిండు ಆಡಿಟ್ ಅಲ್ಲಿ ಬಂದ ವಾ ರೆಕಾರ್ಡ್ ಅಲ್ಲಿ 99000 ಕಟ್ಟಲೇ ಫೋನ್ ಹೆಸರು ಏನೋ ಸರ್ ನಂಬರ್ ಗೊತ್ತಾ ಅಂತ ಫೋನ್ ಇಟ್ಬಿಡಿ ಏ ವಿಳ ಅಡ್ರೆಸ್ ಇರುತ್ತೆ ಕಂಪ್ಲೀಟ್ ಐದು ಫೋನ್ ಹೆಸರು ಏನಿದೆ ಫೋನ್ ಒಂದಿಚ್ಚಿ ಫೋನ್ ತಿಸ್ಕಲ್ಲ ಇಲ್ಲಿ ಫೋನ್ ತಿಸ್ಕೊಳ್ಳಿ ಫೋನ್ ಇಚ್ಚಿಂಡು ಇಚ್ಚಿಂಡು ಹಣ ಆಯಿಪೇಯ್ತು